ఇక టీఎస్ స్థానంలో టీజీ, తెలంగాణ వాహనాల రాష్ట్ర కోడ్ మార్పు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసిన కేంద్రం. ఇక ఇంకో రారి, ఫస్ట్ కేసీఆర్ వచ్చిండు, టీఎస్ పెట్టిండు, ఈయన టీజీ పెట్టిండు, ఇంకోటి వచ్చి ఇక తెలంగాణ కదా, తెలంగాణ ప్రదేశ్ను తెలంగాణ చేసిందని ఆ టీఎస్ టీజీ తెలంగాణ స్టేట్ అని ఒకరు, ఇక ఎవ్వని నచ్చినట్టు పట్టుకోర్రి, మీకు నచ్చినట్టుగా పెట్టుర్రి. ఇంకోటి టీటీ అని పెట్టుకోర్రి, టీపీ అని పెట్టుకోర్రి, లేకపోతే మీ ఇళ్ళ పేర్లు ఏ అక్షరాలను యాడ్ చేసుకోర్రి, మీకు నచ్చినట్టుగా పెట్టుకోర్రి, ఎవడికి నచ్చినట్టుగా వాడు పెట్టుకోర్రి. ఈ ఖర్చు అంతా ఎవడు భరించాలి? మీ తాత సుట్టం భరిస్తారా? ఎవడు అధికారంలోకి వస్తే వాడు ఇష్టం ఉన్నట్టుగా ఉంటే ఏంది పరిస్థితి అని అడుగుతున్నా. తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించిర్రు మీరు, ఇంత దారుణమైన పరిస్థితా? ఈ పెద్ద మనిషి ఏమో చెప్తాడా, ఏంది రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుదాం, కథం అయిపోయింది. ఇంకెక్కడిది రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచు, కడ్రాయ ఛార్జీలు పెంచు, బనీన్ ఛార్జీలు పెంచు, అంగి పాయింట్ లుంగి ఇంకేమైనా ఉంటే అన్ని ఛార్జీలు పెంచు, అగ్గిపెట్టే ఛార్జీ పెంచు, నీకు వీలైతే గ్యాసు అది కూడా పెంచు ఇంట్లో, ఓకేనా? ఇంకా నీకేమన్నా కావాలంటే చెప్పు, అన్నీ పెంచు. మీ ఎమ్మెల్యే అన్నాడు కదా, అదేది పాపడాలు అమ్ముకోమని మంచిర్యాల నేతన్నలను ఇష్టానుసారంగా అన్ని ఛార్జీలు పెంచు. ఇక మరి మొత్తం పెంచు, ఇక మొత్తం దోసుకో, ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో మొత్తం లోపటేసే. రేవంత్ రెడ్డి రాహుల్ ట్యాక్స్ అని ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యలు చేసిండు కదా, అది నిజం చేయి, నువ్వు నిరూపించాలి రేవంత్ రెడ్డి, నీకు ఆ సత్తా ఉన్నది ఖచ్చితంగా. నువ్వు ఏంది అంటే వసూలు చేయాలి తప్పదు, ఇక అన్ని ఛార్జీలు పెంచు. ఇక చూడు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేద్దాం, వ్యవసాయేతర భూముల విలువ స్టాంప్ డ్యూటీ సవరణపై అధ్యయనం, జీఎస్టీ ఎగవేత లేకుండా చర్యలు చేపట్టాలి, మద్యం అక్రమ రవాణా నివారణకు చర్యలు, ఆదాయం పెంచేందుకు పనిచేయాలి, రాష్ట్ర బడ్జెట్ టార్గెట్లు కలిసి సాధించాలి, సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఏమని చెప్తాడు? వ్యవసాయం భూమి కొన్న కాడ భూమి అమ్మిన కాడ ఎంత పైసలు పెట్టుకుంటాడో గంతే పైసలు పెట్టి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఏంది అంటే మెడకు ఉరితాడేత్త వడకపోతే ఇక కత్తితోని కోసుకో అని చెప్తాడు డైరెక్ట్. ఇది ఒకటి. ఇక రెండోది ఇంకొక ముచ్చట, వ్యవసాయం వ్యవసాయేతర భూములకు సంబంధించిన స్టాంప్ డ్యూటీ ఇది పక్కన పెడితే ఈ మద్యం అక్రమ రవాణా నిర్వహణకు చర్యలట. మద్యం అదే కేసీఆర్ ప్రభుత్వం కనుక ఇప్పుడు అధికారంలో ఉంటే ఒక్కొక్కడు ఎన్ని తిట్టి పోసుకుంటూ యో 1000 కోట్ల మద్యం దాగిళ్ళు, కేసీఆర్ అంటే తాగుబోతు రాష్ట్రం అది ఇది అని చేస్తారు కదా. ఇప్పుడు మొరుగుర్రి కుక్క లెక్క బౌ బౌ అని మొరుగుర్రి, సిగ్గుసెరా అన్న. ఇప్పుడు కుక్కలు తాగినాడు తాగుతారు కదా చాలామంది, అమ్ముడు పోతున్నది కదా మద్యాన్ని ఒక టార్గెట్ పెట్టి అమ్ముతున్నారు కదా, మరి దాని గురించి ఎవడు మాట్లాడతలేదేంది? ఏడజచ్చిలు మేధావి వర్గం సీనియర్లు నా లొట్ట పీసులు అనేటోళ్ళు ఏడున్నారా బామ్మార్దులు మీరందరూ? ఏడున్న ఏడమన్నారా? తెలంగాణ ఆగమైపోతుంటే ఏడమన్నారు? ఒక్కడికి సోయలేదారా? అన్నం తింటే ఎర్ర గాడిదలు. ఇక చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, ఇగో ఇక్కడ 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 చూడుర్రి, అయ్యో తల్లి, ఇగో ఇగో చూడుర్రి కొడుకు, ఇగో చూడు తల్లి కొడుకు వడ్లన్నీ దడిచినాయి, కుప్పనుక్కుతున్న పరిస్థితి. అరే ఇంత కనబడతా అంటే అప్పుడేమో కుక్కల లెక్క మొత్తం మొగోళ్ళ లెక్క ఉర్రిరు కదా, ఇప్పుడు ఏమైంది అంటున్నా నేను.
ఏడపోయింది మీ సావ వచ్చిందా? మీరు మనుషులు కాదా, మొగోళ్ళు కాదా? ఇన్ని రోజులు మొత్తం మైకులు ఇస్తే ఉపన్యాసాలు ఇట్లా ఓ అని ఒర్రేటోళ్ళు కదా కేసీఆర్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఏం చేస్తారు? గజ్జి బిక్తాలా? 100 రోజులు అయిపోయినాయి, 5 నెలలు అయిపోయింది, నిలదీర్రి. మీరు ఒక అయ్యా అవ్వకే పుట్టి ఉంటే నిలదీర్రి. ఇన్ని రోజులు నిలదీసిరు కదా, ఇప్పుడు నిలదీర్రి. మేధావి వర్గం అని చెప్పుకునేటోళ్ళు ఎడమకాల చెప్పులు తీసి పల్ల పల్ల దెంగాలి, మళ్ళా ముచ్చటే లేదు. గాడిదలు అందరూ తెలంగాణ రాష్ట్రం ఆగమైపోతుంటే ఒక్కడు మాట్లాడాడు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కడు మాట్లాడాడు. రైతన్నలు అరిగోసపడతా ఉంటే మాట్లాడరు, బోనస్ రైతు మాట్లాడరు, 100 రోజులు ఇచ్చిలు 100 రోజులు అయిపోయింది, 5 నెలలు అయిపోతుంది, దాని గురించి మాట్లాడరు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు ఉన్నారో లేరో దాని గురించి మాట్లాడరు. ముఖ్యమంత్రి రివ్యూ చేస్తుంటే మంత్రులు రారు, దాని గురించి మాట్లాడరు. ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో అందుబాటులో లేరు, దాని గురించి మాట్లాడరు. ఇన్ని సమస్యలు పేరుకపోతా ఉంటే కనీసం మాట్లాడడానికి కూడా నోరు రాని పరిస్థితి కనబడుతుంది. ఇక వీళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక మీరే ఆలోచించాలి, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈయన మద్యం అక్రమ రవాణా నిర్వహణ, మద్యం ఏంది అంటే మద్యం షాపులు గుడికోచి బడికోచి ఉన్నాయని అప్పుడు ఏంది గద్ద లెక్క, రాబందు లెక్క, కుక్కల లెక్క ఎట్లా పడితే అట్లా ఉర్రిరు కదా. ఇప్పుడు మరి ఎందుకు బంద్ చేస్తలేరు? తీసుకపోతుందా? 10 కాదు, ఒకే ఏరియాలో 4-5 వైన్స్లు, రెస్టారెంట్లు, బడి ముంగట ఉన్నది, గుడి పక్కన ఉన్నది. ఏంది దాని సంగతి? అవన్నీ మనం ఎందుకు మాట్లాడతామన్నా? మనం మాట్లాడం, మనకు కావాల్సింది పైసలు. ED powers.